Hi, hello, welcome to Boss and Bujji channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న ఒక అమేజింగ్ షాప్కి వెళుతున్నాం. ఇక్కడ మీకు బ్రాండెడ్ బట్టలు చాలా చాలా బెస్ట్ ప్రైస్కే దొరుకుతాయి. అన్ని రకాల బ్రాండెడ్ షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బయట వేలకు వేలు స్పెండ్ చేసే బదులు ఇక్కడ ఒక్కసారి వచ్చి చూడండి. సీరియస్లీ, మీరే సర్ప్రైజ్ అవుతారు. ఎన్నో మంచి కలెక్షన్స్, టాప్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్. ఈ షాప్ మన చార్మినార్ దగ్గరే ఉంది. జస్ట్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే. దీని ఫుల్ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా షాప్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం, వాళ్ళ దగ్గర ఏ ఏ బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయో.
ఇది ఒరిజినల్ లోగోతో వస్తుంది. బటన్ డీటెయిలింగ్ కూడా ప్రాపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చి చూసుకోను, ప్రాపర్ బటన్ డీటెయిలింగ్ ఉంటుంది. స్లీవ్ పైన కూడా వచ్చేస్తుంది. ఇది చెప్తున్నారు కదా, ఈ ట్యాగింగ్ వ్యాగింగ్ వచ్చిన తర్వాత స్టోర్కి పోతే 7000 పైన ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 399 రూపీస్కి దొరుకుతుంది. ఓన్లీ 399. ఈ సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే చెప్పేస్తున్నా, from small to XXL, దానికైనా పెద్ద సైజ్ కూడా తీసుకుంటే మీకు అదే రేట్కి ఇచ్చేస్తా బ్రో. చాలా మల్టిపుల్ బ్రాండ్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, స్నిచ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో. ఇది ప్రాపర్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది ఈ స్నిచ్. ఇది చూడు, హ్యాకెట్ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది చూడు, బర్బరీ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా యూనిక్ బ్రాండ్స్ ఉంటుంది బ్రో. ఇది చూడు, గెస్లో ఆర్టికల్ చూడు, ఇది ఎంత కలర్ఫుల్ ఆర్టికల్ ఉంది. ఇది rayon, premium quality rayon bro. ఇది మార్కెట్లో ఈజీగా దొరకదు. మన దగ్గర ఓన్లీ 400 రూపీస్కి దొరుకుతుంది. ఇది చూడు బ్రో, ఇంకా రేర్ ర్యాబిట్ బ్రో. ఇది rare rabbit original bro, 110% original bro. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ప్రాపర్ డీటెయిలింగ్ ఉంటుంది. ఇక్కడ బటన్ పైన కూడా మెన్షన్ ఉంటుంది. ఇది చూడు, ట్యాగ్ అన్ని చూపిస్తున్నాం. ఓన్లీ ఒరిజినల్కే బటన్ డీటెయిలింగ్ వస్తుంది. లోపల ఎక్స్ట్రా బటన్ ఇస్తారు. ఇది చూడు బ్రో, బనానా క్లబ్లో కూడా ప్యూర్ లెనిన్ బ్రో. ఇది ప్యూర్ లెనిన్ ఉంటుంది. ఇక్కడ చూడు, రాసి ఉంటుంది బ్రో, 100% ప్యూర్ లెనిన్. ఇక్కడ చూసుకోండి మీరు, 100% ప్యూర్ లెనిన్. ఇది కూడా మాత్రమే 400 రూపీస్ మన దగ్గర. ఇంకా ఏఎక్స్లో కూడా కొత్త స్టాక్ వచ్చింది బ్రో. ఓన్లీ ఆఫీషియల్ వాళ్ళకి ఇది. ఏఎక్స్లో ఇది ఆర్టికల్ వచ్చింది మన దగ్గర.
చాలా దూరం దూరం నుంచి వస్తారు మన దగ్గర కస్టమర్స్, మీరు కూడా రావచ్చు. ఇది చూడు, ఏఎక్స్లో ప్రాపర్ మినిమం ఒక 15-14 ఆర్టికల్స్ ఉంటుంది బ్రో ఒక్క షర్ట్ మీద. ఇది చూడండి కలర్స్ ఎంత వచ్చింది మన దగ్గర. ఎవ్రీ వారం కొత్త స్టాక్ ఇస్తా బ్రో. ఈ వారంకి ఈ వచ్చింది కదా, నెక్స్ట్ వారం వస్తుంది వేరే వస్తుంది. స్క్రీన్ పైన నీకు నంబర్ కనిపిస్తుంది కదా, ఆ నంబర్కి ఓన్లీ హాయ్ అని పెట్టండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి, వాట్సాప్ గ్రూప్ అన్ని డీటెయిలింగ్ వచ్చేస్తుంది, ఈవెన్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఇది చూడు, మన దగ్గర ఫార్మల్ పాయింట్స్ కూడా ఉంటుంది బ్రో. ఫార్మల్ పాయింట్లో ఇప్పుడు బ్యాగీ నడుస్తుంది కదా, ఆ బ్యాగీ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా ప్రాపర్ బ్రాండ్ ఉంటుంది బ్రో. చూడు, FOMO, fear of missing out. ఇది ప్రాపర్ బ్యాక్ సైడ్ స్ట్రెచ్ చేస్తుంది, బ్యాక్ సైడ్ 2 పాకెట్ ఇస్తున్నా, ఫ్రంట్లో ఈ లుక్ వస్తుంది. ఓన్లీ 500 మాత్రమే మన దగ్గర 500కి వచ్చేస్తుంది బ్రో. ఇంకా గుర్ఖా ప్యాంట్ నడుస్తుంది కదా బ్రో ట్రెండింగ్లో, ఆ గుర్ఖా ప్యాంట్ కూడా అవైలబుల్ ఉంది చూడు. ఇది కొరియన్ ఫార్మల్ అంటున్నారు కదా ఆన్లైన్లో, ఇది ఆన్లైన్ స్టోర్ ఆర్టికలే. 2500 ప్రైస్ ఉంది స్టోర్లో. అతను ఆఫర్లో 1200కి అమ్ముతున్నాను. నా దగ్గర వచ్చి ఓన్లీ 500కి తీసుకోపో బ్రో, ఓన్లీ 500 రూపీస్. మన దగ్గర చాలా కలర్స్ ఉంటుంది బ్రో. కొంచెం సాటర్డే ఈరోజు క్రౌడ్ ఫుల్ ఉంది అని కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు విజిట్ చేస్తే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తా బ్రో. మన దగ్గర original brands of T shirts ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నాటికా షాపర్ షాప్లోనే ఇది సేమ్ ఆర్టికల్ 8000కి ఉంది. మన దగ్గర ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఈ టీ షర్ట్ 300. దీనిలో సైజెస్ అన్ని మిక్స్ క్లబ్ చేసి పెడతాను నేను, రావాలి ఏం నచ్చింది తీసుకోపోవాలి అంతే. మీరు దాని తర్వాత నా దగ్గర పాయింట్ సెక్షన్ బ్రో, పాయింట్లో కూడా చాలా ఆర్టికల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది గెస్, ఇది చూడు, నేను కాపీ వాపీ అమ్మను బ్రో, ఓన్లీ ఒరిజినల్ అమ్ముతా లేకపోతే ప్రీమియం అమ్ముతా. ఇది చూడు డీటెయిలింగ్ గెస్ బ్రాండ్ది, ఇది చూడు ప్రాపర్ వాష్ కేర్ అన్నీ ఉంటుంది detailing. Only 500 rupees, only 500 రూపీస్కి వచ్చేస్తుంది బ్రో. ఇది చూడు బ్రో, టామీ ఉంది, ఇది ఏఎక్స్ ఉంది బ్రో, ఇది చూడు సీకే ఉంది బ్రో. ఈ ఆర్టికల్ చూడు బ్రో, అర్మానీలో చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉంటుంది బ్రో. ఇది చూడు ఫుల్ స్టేజ్ వస్తుంది, వైకేకే జిప్ వస్తుంది. చాలా అంటే చాలా ఇప్పుడు కొత్త స్టాక్ కూడా వచ్చి ఉంది మన దగ్గర. చాలా యూనిక్ కలర్స్ వచ్చింది బ్రో, ఇట్లాంటి కలర్స్ మార్కెట్లోనే లేదు. ఇది చూడు ఇక్కడ, ఇది లెదర్, మొత్తం లెదర్తో ఉంది ప్రాపర్ బ్రాండింగ్. ఈ లెదర్ బ్రాండింగ్, ఇది చూడు బటన్ డీటెయిలింగ్ అన్ని ప్రాపర్ ఉంటుంది, అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ఫ్రమ్ 30 నుంచి మన దగ్గర 38 వరకు ప్రతి ఒక్క సైజ్ అవైలబుల్ ఉంటుంది. బట్ తొందరగా విజిట్ చేయాలి, ఓకే.
फिर आप आते मेरे माल नहीं रहता बड़े साइज का.
చూశారు కదా ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎంత ఆసమ్గా ఉన్నాయో! హానెస్ట్లీ ఈ కలెక్షన్స్ చూసి మేము కూడా రెసిస్ట్ చేయలేకపోయాం. ఇదిగో చూడండి, మా కోసం మొత్తం నాలుగు బ్రాండెడ్ ఐటమ్స్ తీసుకున్నాం. వీటి క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్. ఇక ప్రైస్ గురించా? కంప్లీట్లీ అన్బిలీవబుల్, అంత తక్కువకొచ్చాయి. సో మీరు కూడా ఇలాంటి బెస్ట్ డీల్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు అనుకుంటే డెఫినెట్లీ ఈ షాప్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని హోప్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని కూల్ వీడియోల కోసం మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కింద కామెంట్స్లో మాకు చెప్పండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care, bye bye.
మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ వచ్చేసి 9100, ఇక్కడ ఉంది చూడు, 9100470270. ఆ నెంబర్కి హాయ్ పెడితే Instagram link, location, WhatsApp group అన్నీ వచ్చేస్తుంది.